హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా idli karam తయారు చేసుకుందాము. వేడి వేడి ఇడ్లీలలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ idli karam వేసుకుంటే ఇడ్లీలు టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. ఇక idli కారము ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ కారం ఇడ్లీలకే కాదు, అన్నంలో అయినా కూడా వేసుకుని తినచ్చు, అంత మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ idli karam తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న కప్పు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకొని తక్కువ మంట మీద వీటి రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక మినపప్పు ఎరుపు రంగు వచ్చింది కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో మనం తీసుకున్న కప్పుతోటి పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని తక్కువ మంట మీదనే ఒక అర నిమిషం పాటు వేంపుకోవాలి. ఇక శనగపప్పు కొంచెం వేగినాక ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు మిరియాలు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీదనే వీటన్నిటిని దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళొకసారి కడాయి పెట్టుకొని దీంట్లో పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు తక్కువ మంట మీద వేంపుకోవాలి. ఇక నువ్వులను కొంచెం వేంపుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు ఇంగువ వేసుకోవాలి. వేసుకొని నువ్వులు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక నువ్వులు ఎరుపు రంగు వచ్చినాక వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తక్కువ మంట మీదనే ఈ ఎండుమిరపకాయలు కరివేపాకు కొంచెం నలుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి నలుపు రంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం వేంపుకున్న అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం గరుకు గరుకు ఉండేటట్టు గ్రైండ్ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం గరుకు గరుకు ఉండాలి. చూసిరు కదా మనకు idli karam ఎంత మంచిగా తయారైందో. ఈ ఇడ్లీ కారంను వేడి వేడి ఇడ్లీల మీద కొంచెం నెయ్యి వేసుకొని idli karam చల్లుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది.
ఇక ఈ idli karam ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు కూడా నిలువ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి idli karam చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.